హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ షుగర్ పేషెంట్లు కూడా తినగలిగే స్వీటు చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. అదేంటనేది మామూలుగా వచ్చేసి మనం సేమియా పాయసం చేసుకుంటాం కదండి, సేమియా సబ్బియ్యం. వాటిలో వచ్చేసి ఇవాళ మనం చక్కెర కాకుండా బెల్లంతో తయారు చేసుకుందాం అనమాట. అది ఎలాగనేది చూద్దాం. ఇది వచ్చేసి మనం షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ధైర్యంగా పెట్టేయచ్చు. ముందుగా వచ్చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకొని జీడిపప్పు బాదం పప్పు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే బాండిట్లో సేమియాలు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పక్క వచ్చేసి కొంచెం వీటిలో కావాల్సిన పాలు కాంచుకొని చల్లార్చుకోవాలి. ఇంకో పక్క వచ్చేసి నీళ్లు పోసుకొని బాగా తెలనివ్వాలి. ముందుగా వచ్చేసి మనము బెల్లం నలగొట్టుకొని నీళ్ళల్లో వేసుకొని ఉంటాం అనమాట, అది కరగడానికి. తర్వాత మనం వచ్చేసి ముందు సబ్బియ్యం బాగా కడుక్కొని నానబెట్టుకొని ఉన్నాము. అవి నానబెట్టినవి నెయ్యి తెల్లే నీళ్ళల్లో యాడ్ చేసి బాగా కలిపెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే లేకపోతే అడుగంటుతాయి సబ్బియ్యం. అందుకోసం ఈ లోపల అవి ఉడుకుతూ ఉంటాయి. అయితే ఇది ఎవరమైనా సరే ధైర్యంగా షుగర్ ఉన్న వాళ్ళైనా సరే ఈ స్వీట్ని ధైర్యంగా తినేయచ్చండి. చక్కెర కన్నా కూడా బెల్లంతో సూపర్ టేస్ట్గా ఉంది. అసలు ఒక్కసారి మీరు కానీ ట్రై చేశారంటే ఎప్పుడైనా ఏ మనం పండగలప్పుడు పాయసం చేసుకుంటాం కదా, అప్పుడు ఈ బెల్లంతోనే ట్రై చేసుకొని తినండి. అందరం తినొచ్చు ధైర్యంగా కూడా, ఏమి ఇబ్బంది ఉండదు. టేస్ట్ టేస్ట్గా ఉంటుంది, హెల్తీకి హెల్త్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఇవి బాగా ఉడికిన తర్వాత సబ్బియ్యం సేమియా కూడా యాడ్ చేసుకున్నాను. సేమియా కూడా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం బెల్లం పొయ్యి మీద బాగా కరగబెట్టుకున్నాం కదా, దాన్ని వచ్చేసి వడగట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. సేమియా ఉడికిన తర్వాత ఈ బెల్లం పాకం వచ్చేసి దీంట్లో యాడ్ చేసుకొని బాగా ఉడకనివ్వాలి. అంటే బెల్లం పాకం కూడా ఈ సేమియాలో ఉడికితేనే మనకి టేస్ట్ వస్తుంది. ఇది రెండు రోజులైనా సరే ఈ స్వీటు ఎక్కడికి పోదు, టేస్ట్ మాత్రం ఇంకా పెరుగుతూనే ఉంటుంది తర్వాత రోజుకి. చూసారు కదా, ఈ బెల్లం కూడా దీంట్లో యాడ్ చేసుకొని కలిపెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల వచ్చేసి మనము యాలక్కాయలు రెండు నలగొట్టుకున్నాను కదా, అవి కూడా దీంట్లో యాడ్ చేసేసుకున్నాను. మనం ముందుగా కాంచుకొని పక్కన పెట్టుకున్నాను కదా పాలు చల్లారినవి, అవి కూడా దీంట్లో యాడ్ చేసి బాగా సిమ్ములోనే ఉడకనిచ్చుకున్నామంటే ఇది ఎంత సిమ్ములో ఉడికితే అంత టేస్ట్ వస్తుందండి. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కొన్ని వంటలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, కొన్ని వంటల్ని సిమ్ములోనే చేసుకోవాలండి. అన్నీ మనం హడావుడిగా చేస్తే కొన్ని టేస్ట్ ఉండవు అనమాట. తర్వాత వచ్చి దీంట్లో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. అంటే మీ ఇష్టం, మీరు నెయ్యి కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు ఇందాక వేయించుకున్నాం కదా అది చాలు అనుకుంటే అక్కర్లేదు. కానీ నేను కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇవి బాగా ఉడికిన తర్వాత వచ్చేసి మనం వేయించుకున్న జీడిపప్పు బాదం పప్పు కూడా దీంట్లో ఫైనల్గా యాడ్ చేసేసుకొని స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకున్నామంటే సబ్బియ్యం సేమియా బెల్లం పాయసం రెడీ. ఇది వచ్చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చిన్నపిల్లలకు కానీ పెట్టారంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అలాగే వచ్చేసి మంచి హెల్దీ స్వీట్ అనమాట. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేకుండా షుగర్ పేషెంట్స్ కూడా నీట్గా స్వీట్, కొంతమంది షుగర్ ఉన్న స్వీట్ తినాలని ఆశ ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి ఈ బెల్లంతో స్వీట్స్ తెచ్చి పెట్టండి, వాళ్ళు ఎంతో సంతోషిస్తారు, మీకు కూడా హ్యాపీగా ఉంటుంది.